చివరి కోరిక ధారావాహిక మూడవ భాగం. రచన ఎం బిందుమాధవి. జరిగిన కథ. శాంతి మహిళా సేవా సంస్థ వార్షికోత్సవంలో తన జీవిత గమనం గురించి చెబుతూ ఉంటుంది సుందరి. మెడికల్ చెకప్స్లో ఆమె భర్త సత్యానికి ప్రాణాంతకమైన వ్యాధి ఉందని తెలుస్తుంది. ఇప్పుడు చివరి కోరిక మూడవ ఎపిసోడ్ వినండి. లోపలున్న సత్యానికి డాక్టర్ ఎంతకీ ఏమీ చెప్పకుండా అటూ ఇటూ తిరగటం చూస్తే ఏమైనా సీరియసా, తనకి చెప్పటానికి సందేహిస్తున్నాడా అని ఒక్కటే దుగ్ధ. కృష్ణారావుని పిలిస్తే అతను ఆఫీసులో ఎవరితోనూ సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఎవరినో హాస్పిటల్కి రమ్మని చెబుతున్నాడు. ఇక ఆగలేక కృష్ణారావుతో, ఏంటోయ్ ఆయనేమీ చెప్పడు, నువ్వు ఏమీ చెప్పవు, ఏమైనా సీరియసా అని అడిగేసరికి కృష్ణారావు, మధు వస్తున్నాడు, మనం ఇంటికెళ్ళిపోవచ్చు అని అసందర్భంగా మాట్లాడేసరికి సత్యానికి మనసులో కలిగిన సందేహం బలపడింది. ఇంతలో ఆఫీస్ నుంచి మధు వచ్చాడు. ఇద్దరూ కలిసి డాక్టర్తో మాట్లాడి అప్పటికి సత్యాన్ని తీసుకుని ఇంటికెళ్లారు. అతని తల్లిదండ్రులన్నీ భార్యని పక్కకి పిలిచి ప్రశాంతంగా కూర్చోబెట్టి వారిని కాసిని నీళ్లు తాగమని నెమ్మదిగా ఒక్కొక్క అక్షరమే పలుకుతూ విషయం వివరించారు. సుందరి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. మగవాడు కాబట్టి తండ్రి తనని తాను నిగ్రహించుకుని భార్య భుజంమీద చేయివేసి బెడ్రూంలోకి తీసుకెళ్లాడు. ఆ రోజు మొదలు ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం. సత్యం తమ్ముడు విశ్వంకి విషయం అర్థం చేసుకునే వయసున్నది. కాని కొడుకు రుద్రకి ఆరేళ్లు, కూతురు హరిణికి నాలుగేళ్లు. తెలిసీ తెలియని వయసు. ఇంట్లో ఏదో జరగరానిది జరిగిందనుకుంటున్నారు కాని ఏమిటో తెలియదు. సత్యం ఆరోగ్య పరిస్థితి తెలిసినప్పటిముంచి సుందరి తన గురించి తాను పట్టించుకోవటం మానేసింది. వేలపట్టున అన్నం తినదు. నిద్రసంగతి అసలు చెప్పక్కర్లేదు. మనిషి శుష్కించిపోయింది. ఒకరోజు తీవ్రజ్వరంతో ఉదయం లేవలేకపోయింది. అత్తగారు వచ్చి చూసి రెండవ కొడుకు విశ్వాన్ని పిలిచి వదినను లేపి కూర్చోబెట్టి పళ్లుతోమి కాఫీ తాగిద్దామురా అని చెప్పింది. తనని కంటికి రెప్పలాగా చూసుకునే వదిన అలా అయిపోవటం చూసి భరించలేని విశ్వం వదినని రెండు చేతల్తో ఎత్తి కూర్చోబెట్టి సీతకి సేవచేసే లక్ష్మణుడిలాగా తల్లి సహాయంతో కాఫీ తాగించాడు.